ఆ పక్క వాళ్ళు అటు పెట్టండి.
తీసుకొచ్చేయండి, అందరినీ తీసుకొచ్చేయండి. వచ్చేయండి మేడం, అక్కడికి వచ్చేసేయండి.
Girls, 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 no dangal, celebrate the Pongal.
ఆగు, ఆగు. Slow, slow. అన్ని ఆటోలు రాని రాని రాని.
అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గత నలభై సంవత్సరాలుగా మన మెగాస్టార్ చిరంజీవి గారు ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో మన తెలుగు ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరం ఈ జనవరి పన్నెండున మన శంకర్ వరప్రసాద్ అనే సినిమాతో మళ్ళీ మన ముందుకు రాబోతున్నారు. ఈసారి మన మెగాస్టార్కి తోడుగా అనిల్ రావిపూడి అనే ఒక హిట్ డైరెక్టర్ వరుసగా ఎనిమిది సినిమాలు హిట్ చేసి తొమ్మిదో సినిమాగా వాళ్ళిద్దరు కాంబినేషన్లో రిలీజ్ అవుతున్న ఈ సినిమాని నెల్లూరు జిల్లాలో మేము డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ సంక్రాంతికి ఈ మెగా ఫిలిం ఖచ్చితంగా పెద్ద హిట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు రిలీజ్ అయిన సాంగ్స్ కానీ, నిన్న సాయంత్రం రిలీజ్ చేసిన ట్రైలర్ కానీ ఎంత బాగా పాపులర్ అయ్యాయో అందరికీ తెలుసు. నిన్న సాయంత్రం రిలీజ్ చేసిన ట్రైలర్తో మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి గారిని ఇరవై సంవత్సరాలు ముందు చూసినట్టు ఉందంటున్నారు అందరూ. కానీ ఆయనని ఇరవై సంవత్సరాలు ముందు చూసినట్టు కాదు, ఈ సినిమా రిలీజ్ తర్వాత మనల్ని ట్వంటీ ఇయర్స్ బ్యాక్ తీసుకెళ్తారు ఆయన. అంత గొప్పగా వచ్చింది సినిమా. ఖచ్చితంగా ఈ సినిమా పెద్ద విజయం సాధిస్తుంది. అలాగే సినిమా రిలీజుకు ముందు కొన్ని కార్యక్రమాలు చేయటంలో ఫ్యాన్స్ ఎప్పుడు ముందుంటారు. అలాంటి విషయాల్లో చిరంజీవి ఫ్యాన్స్ ఎప్పుడు ఎంతో ఉత్సాహంగా ఉంటారు. స్పెషల్గా మా ఆఫీస్కి చిరంజీవి ఫ్యాన్స్తో ఉన్న అనుబంధం చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే వీళ్ళు ఎవరు కూడా మాకు ఒక అభిమానులు, డిస్ట్రిబ్యూటర్లు అన్నలాగా కాకుండా సొంత ఫ్రెండ్స్ లాగా, సొంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా మేము సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ సినిమాని ఈ చిరంజీవి యువత ముందుకు వచ్చి ఇలా ఇలాంటి ఒక ప్రమోషనల్ కార్యక్రమం ఈ విఆర్సీ గ్రౌండ్లో ఇంత భారీ ఎత్తున చేయటం చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలాగే పేరు పేరున వాళ్ళందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క చిరంజీవి అభిమానికి మరియు ఆటో సోదరులందరికీ నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా వీళ్ళు నిర్వహించినందుకు చాలా చాలా thanks. ఖచ్చితంగా ఈ సినిమా జనవరి పన్నెండు ఒకరోజు ముందుగానే జనవరి పదకొండు ఈవినింగ్ షోలతో, ప్రీమియర్ షోలతో స్టార్ట్ అవబోతుంది. ఆ రోజు థియేటర్లో మళ్ళీ మనకి ఒక కొత్త ఉత్సాహం, ఓన్లీ అభిమానులకే కాదు, ఈ చిత్రం కుటుంబ ప్రేక్షకులకు కానీ, పిల్లలకు కానీ, యువతకు కానీ అందరికీ. అనిల్ రావిపూడి సినిమాలు ఎలా ఉంటాయో మీకు తెలుసు, చిరంజీవి గారి సినిమాలు ఎలా ఉంటాయో మీకు తెలుసు. వాళ్ళిద్దరూ కలిసి వస్తే ఎలా ఉంటుందనేది మీరు రేపు ఆగస్టు పదకొండున విట్నెస్ చేయబోతున్నారు. ఈ సినిమా ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తుంది. ఈ సినిమా రిలీజ్ తర్వాత మన డైరెక్టర్ అందరినీ తీసుకొచ్చి ఇదే నెల్లూరులో ఒక సక్సెస్ఫుల్ కార్యక్రమం ఖచ్చితంగా చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. భారీగా ఒక విజయోత్సవాన్ని ఇక్కడే జరుపుకోబోతున్నాం. రేపు పన్నెండో తారీఖున ఈ సినిమా చూసి అందరూ ఆశీర్వదిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై చిరంజీవి.
జై చిరంజీవ, జై చిరంజీవ. అందరికీ మెగా అభిమానులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంక్రాంతికి మా దైవం మెగాస్టార్ చిరంజీవి గారు నటించినటువంటి మన శంకర వరప్రసాద్ చిత్రం విడుదల సందర్భంగా అఖిల భారత చిరంజీవి ఆధ్వర్యంలో జరిగే వినూత్నమైనటువంటి ప్రమోషన్ కార్యక్రమాల్లో భాగంగా నెల్లూరు జిల్లా చిరంజీవి ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు నగరం నందు సుమారు నాలుగు వందల ఆటోలతో వినూత్నంగా మెగాస్టార్ చిరంజీవి గారి పేరు అయితేనేమి, సినిమా టైటిల్ అయితేనేమి అవన్నీ కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేసి అభిమానులందరం కూడా ఈరోజు ఇక్కడికి మెగా ర్యాలీ నిర్వహించేందుకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా హనీ పాప, మా చిరంజీవి గారి కూతురు సుస్మితమ్మ గారు ఈ సినిమాలో భాగస్వామ్యంలో భాగమవడం, మా చిరంజీవి గారు మునుపటి హీరోలాగా ఇప్పుడు ఉన్నటువంటి మా రామ్ చరణ్ గారికి పోటీగా ఉన్న హీరోలాగా గుడ్ లుక్తో ఈ సినిమాలో కనిపించడం మాకెంతో ఆనందం కలుగుతుంది. హిట్లర్ డైరెక్టర్ అయినటువంటి అనిల్ రావిపూడి గారు కామెడీ, యాక్షన్ అన్నిటికి కూడా నెంబర్ వన్ మా దైవం మెగాస్టార్ చిరంజీవి గారు ఎప్పుడు కూడా డిఫరెంట్ రోల్స్ చేసే దాంట్లో ముందుంటారు. ఆయన చేస్తున్నటువంటి ఈ చిత్రానికి అదనపు ఆకర్షణగా డైరెక్టర్ గారు, అలాగే ప్రతి ఒక్కరూ కూడా మ్యూజిక్ కానీ, పాటలు కానీ, నిన్న రిలీజ్ అయిన ట్రైలర్ కానీ అన్నీ చాలా ఘన విజయం సాధించాయి. దీనికి స్పెషల్ అట్రాక్షన్గా విక్టరీ వెంకటేష్ గారు కూడా మా అన్నయ్య చిరంజీవి గారితో భాగస్వామ్యం అవ్వడం మాకెంతో ఆనందంగా ఉంది. ఈ సంక్రాంతి ఘన విజయం సాధించి పెద్ద హిట్ కొట్టి అయిన తర్వాత సెలబ్రేషన్స్ హిట్ అయిన తర్వాత జరిగే సెలబ్రేషన్స్ శతదినోత్సవ వేడుకల్ని నెల్లూరులోనే చేసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పనని మేమందరం కూడా కోరుకుంటూ ఈ చిత్రానికి, ఈ కార్యక్రమానికి సహకరించిన మీడియా సోదరులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై చిరంజీవ.